ఈ సంవత్సరం akshaya tritiya శుక్రవారం మే 10న జరుపుకోనున్నారు. akshaya tritiya రోజు లక్ష్మీదేవికి సంబంధం ఉంటుంది. అందుకే ఈ రోజున లక్ష్మీదేవికి పూజలు చేసి ఆమె ఆశీర్వాదం కుటుంబంపై ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటారు. లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల లభించే సంపద ఎప్పటికీ కోల్పోకుండా ఉండాలని అమ్మవారిని ప్రార్థిస్తారు. అయితే లక్ష్మీదేవిని akshaya tritiya రోజు పూజించడం వల్ల కుటుంబ సభ్యులు ఎలవెలల సుఖశాంతులు, సంతోషంతో, సంపద, ఆస్తి, శ్రేయస్సుతో నిండి ఉంటారని అర్చకులు రాపెల్లి వామన శర్మ local18కి తెలిపారు.
ఈ akshaya tritiya అంటే తదియ శుక్రవారం వచ్చిందనగానే అమ్మవారి రోజు అంటాం. ఆ రోజు కొంతమంది ఎవ్వరు కూడా ద్రవ్యం కూడా ఖర్చు పెట్టరు, ఎవరు కూడా అప్పు ఇయ్యరు, ఏది చేయరు. ఇక కొంతమంది అంటే ఏమున్నది అదే వస్తుంటుంది పోతుంటే కానీ కొంతమంది చూస్తుంటారు. అది మనిషి తత్వం బట్టి ఉంటుంది. కాబట్టి ఈ akshaya tritiya రోజు నాడు ఆ కాలంలో అమ్మవారు చేసేటప్పుడు అమ్మవారికి కూడినటువంటి నక్షత్రంతో కూడినటువంటి ఉద్భవించింది కాబట్టి ఈ కలియుగమందున ఆ రోజు అమ్మవారి నక్షత్రం ఏంటి? ఇప్పుడు శివ నక్షత్రం ఆర్ద్ర నక్షత్రము, అమ్మవారి నక్షత్రము పార్వతి అంటే ఉత్తర నక్షత్రంతో కూడినటువంటి అమ్మవారిది. ఇటువంటి ఈ నక్షత్రాలలో జన్మించింది కాబట్టి ఇప్పుడు పిల్లవాడు పుట్టినంటే జన్మ నక్షత్రంతో తీసుకుంటాం. అట్లనే అమ్మవారు కూడా జన్మ నక్షత్రం ఆ రోజు పుట్టినప్పుడు ఈ అమ్మవారు జన్మించినప్పుడు వారి యొక్క మాతాపితరులు అమ్మవారు అరే లక్ష్మీదేవి పుట్టింది అనేటువంటి భావన చేత అమ్మవారికి లక్ష్మి అనేటువంటి నామకరణం చేశారు. ఈ నామకరణం చేసేటప్పుడు అమ్మవారి లక్ష్మీకరణ అమ్మవారు కూడా ఆ బింబం లెక్క కనబడి ఆ రోజు లక్ష్మీదేవి లెక్క కర్ణ కటాక్ష పడుతుంది. ఇక వాళ్ళ ఇంట్లో ఆ అమ్మాయి పుట్టినప్పటి నుంచి వారికి ఎప్పటికీ అన్నవస్త్రాలు దోకా లేకుండా మంచి బంగారంతో నిండుగా ఎప్పుడు జరుగుతుంది. కాబట్టి ఆ అమ్మవారికి ఆ రోజు నాడు ఇది akshaya tritiya రోజు నాడు జన్మించినటువంటి ఆ ఒక దేవతను ఎప్పుడైతే తపస్సు చేసి సిద్ధి పొందిందో అమ్మాయి ఆ రోజే పుట్టిందనుకోవాలి మనం. కాబట్టి ఆ రోజు నుంచే లక్ష్మీకరణ కటాక్ష పడుతుంది.
ఇంట్లో లక్ష్మీదేవిని ఎల్లప్పుడూ నివసించాలని కోరుకుంటూ ప్రత్యేక పూజలు చేస్తారు ఆ రోజున. akshaya tritiya రోజున ఏ పని చేసినా దాని ఫలితం శాశ్వతంగా ఉంటాయని, సిరి సంపదలో ఎలాంటి తగ్గుదల ఉండదని విశ్వసిస్తారు. అందుకే akshaya tritiya రోజున బంగారం కొంటే సాక్షాత్తు లక్ష్మీదేవి ఇంటికి వచ్చిందని పూజిస్తారు. కాబట్టి akshaya tritiya రోజున బంగారం కానీ వెండి కానీ తప్పకుండా కొనుక్కుంటే అంతా మంచి జరుగుతుందని అంటున్నారు అర్చకులు వామన శర్మ. జ్యోతిష్యం ప్రకారం akshaya tritiya రోజున లక్ష్మీ తల్లి కుంకుమ పసుపు పూజలతో పూజించాలి. ఇలా చేయడం వల్ల Lakshmidevi అనుగ్రహం లభిస్తుంది. దీంతో పాటు ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడుతుంది. డబ్బు వచ్చే మార్గాలు కూడా తెరుచుకుంటాయని అంటున్నారు.
ఈ akshaya tritiya రోజు నాడు అమ్మవారు ఉద్భవించినటువంటి ఆ చెట్టు కింద కూర్చున్నటువంటి దేవతకు, ఈ బంగారు రూపకంగా వచ్చినటువంటి దేవతకు ఆ రోజు ఆ అమ్మవారి కటాక్షం వలన ఈ లోకలందరూ కూడా బంగారు స్వరూపమైనటువంటి ఆ దేవతను పెట్టుకొని ఇప్పుడు అప్పటి నుంచి ఆడపిల్లలు పుట్టినగానే laxmi devi పుట్టిందని అంటారు ప్రతి వాళ్ళ ఇంట్లో. కాబట్టి మీరందరూ కూడా అమ్మాయి పుట్టగానే ఆడపిల్ల పుట్టింది ఖర్చు ఎక్కువ అయితే జరిగి భావన పడద్దు. అమ్మాయి laxmi devi కాబట్టి అమ్మాయి పుట్టిందంటే ఇంట్లో లక్ష్మి కరుణ కటాక్షలు ఆపుతుంది. అమ్మాయి చూడండి పొడుగు పొడుగు నడుగుతున్నా కొట్టి గజ్జలు వేసిన తప్పు గల్లిగల్లి అంటుంది, అమ్మవారు నడుస్తుంది చూడు, అమ్మవారు నడుస్తుంది అని చెప్పని వాళ్ళ భావన కలుగుతుంది. కాబట్టి అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని చెప్పేసి అని మనసా వాచా కోరుకుంటాను.